అయ్యో, ఈ నీళ్ళు ఎప్పుడన్నా ఎప్పుడన్నా గుంజవాయండి, ఎప్పుడన్నా గుంజవాయండి. ఈ పిండి బస్తాలు వేసుకుపోదామన్నా ఇబ్బంది అనిపిస్తుంది. పిండి వేయద్దు. ఈ అయితే వారం రోజుల నుంచి వారం గిన్నె అయిపోయినట్టే ఉంది. అయ్యో అయ్యో, బండ్లు ఎలాక కన్నా తిప్పల పడుతుర్రు ఈ నీళ్ళు కాబట్టి. ఏం వర్షాలు ఏమో ఈ సంవత్సరం. వాగైతే ఫుల్గా అవుతుంది. పొలాల మీది వరద. అమ్మో భయం అవుతుంది ఇళ్ళకెళ్ళాలంటే. అమ్మయ్య, అయ్యో బస్సు ఏడు తడుస్తుంది.
గిరిజన కట్టలేదు నీళ్ళు అసలు.
ఇక బ్రిడ్జి కడతారు ఈడ. అయ్యో అయ్యో, పొలాల మీద వరద అంతా వస్తుంది.
పొలం కాడికి వస్తుందా?
పొలం కాడ పోయి వస్తున్నా.
పొలం కాడ ఏం బ్రహ్మాండంగా ఉంది.
పొలం పిండేద్దామంటే బస్తాలు వేసుకుపోనిస్తలేదుగా.
మొత్తం స్నానం ఆడుతున్నాయి ఊళ్ళలో.
అన్ని ఊర్లలో ఆనందం ఆడుతున్నాయి ఈ నీళ్ళు. ఏ ఊరే? మాదారమా? బండ్లకు నీళ్ళు పోగాలి. ఆ బండ్లకు పోయి అసలు మా బండికి అసలు నడుస్తూనే లేదు. నిమ్మలంగా అయ్యా. బండ్లు గిన్నె నెట్టకపోతున్నాయట. అమ్మో, అయ్యో అయ్యో, ఇక నన్న పోతుంది ఏమంటే ఇది పోవులేదు వచ్చులే.